అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి అనుకూలంగా లేదు. స్త్రీలకు కుటుంబం నందు సమస్యలు, మానసిక ఇబ్బందులు అధికమగును. కుటుంబ సభ్యులతో వాదనలకు దూరంగా ఉండటం మంచిది. వ్యాపారస్తులకు కొంచెం ఒత్తిళ్లు అధికమగును. విద్యార్థులు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. వ్యాపారం లాభదాయకంగా ఉండును. స్నేహితుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మరింత శుభ ఫలితాలు కలగాలంటే శివాష్టకం పఠించండి. ఈశ్వరుణ్ణి పళ్ళ రసాలతో అభిషేకం చేయడం మంచిది. కొత్త వ్యక్తుల పరిచయం ఉత్సాహాన్ని ఇస్తుంది. ముఖ్యమైన పనులు చకచకా పూర్తి చేస్తారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. కుటుంబానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ యత్నాలలో ముందడుగును వేస్తారు. వాహనాలు, ఆభరణాలు సమకూర్చుకుంటారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో గందరగోళం తొలగుతాయి. కళారంగం వారికి కొత్త అవకాశాలు దక్కుతాయి. ఆర్థిక పరిస్థితి నిరాశ కలిగిస్తుంది. బంధువులు, మిత్రులతో అకారణంగా వివాదాలు, ఆలోచనలు నిలకడగా ఉండవు. కుటుంబంలో సమస్యలు చికాకు పరుస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. నిర్ణయాలలో తొందరపాటు తగదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. మీ అదృష్ట రంగు వెండి మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.